Under-19 Asia Cup one day cricket టోర్నమెంట్లో భారత యువ జట్టు సెమీఫైనల్స్కు చేరింది. గ్రూప్ ఏలో ఉన్నటువంటి ఇండియా జట్టు ఈరోజు యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో 10 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించి సెమీఫైనల్స్కు అర్హత సాధించింది. ఈ గెలుపుతోటి డిసెంబర్ 6న జరగబోయేటటువంటి రెండో సెమీఫైనల్స్ మ్యాచ్లో భారత యువ జట్టు శ్రీలంక యువ జట్టుతోటి తలపడనుంది. ఇక తొలి లీగ్ మ్యాచ్లో పాకిస్తాన్ చేతిలో ఓడినటువంటి ఇండియా తన రెండో లీగ్ మ్యాచ్లో జపాన్ను చిత్తుగా ఓడించిన సంగతి తెలిసిందే. సెమీఫైనల్స్కు చేరాలంటే తప్పకుండా గెలవాల్సినటువంటి ఈ మ్యాచ్లో టాస్ ఓడినటువంటి ఇండియా తొలుత బౌలింగ్ చేయాల్సి వచ్చింది. టాస్ గెలిచినటువంటి యూఏఈ జట్టు తొలుత బ్యాటింగ్ చేసి 44 ఓవర్లలో 137 పరుగులకే ఆలౌట్ అయింది. యూఏఈ బ్యాటర్లలో ఒక్కరు కూడా హాఫ్ సెంచరీ చేయలేకపోయారు. క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయింది యూఏఈ జట్టు. ఐదవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చినటువంటి రయాన్ ఖాన్ 35 పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక ఓపెనర్ అక్షత్ రాయ్ 26 పరుగులు చేసి సెకండ్ టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక భారత బౌలర్లలో యుద్జిత్ గుహ 3 వికెట్లు తీస్తే చేతన్ శర్మ, హార్దిక్ రాజు చెరో 2 వికెట్లు, కార్తికేయ, ఆయుష్ మాత్రే చెరో వికెట్ తీసి యూఏఈ పతనాన్ని శాసించారు. అనంతరము 138 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి భారత యువ జట్టు కేవలం 16.1 ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా లక్ష్యాన్ని ఛేదించింది. భారత ఓపెనర్లు ఆయుష్ మాత్రే, Vaibhav Suryavanshi వీరిద్దరు కలిసి T20 తరహాలో చెలరేగి బ్యాటింగ్ చేసి భారత్కు తిరుగులేని విజయాన్ని అందించారు. తొలుత Vaibhav Suryavanshi సిక్సర్లతోటి రెచ్చిపోగా ఆ తర్వాత మరో ఓపెనర్ ఆయుష్ మాత్రే కూడా జోరందుకున్నాడు. ఆయుష్ మాత్రే 51 బాల్స్ ఎదుర్కొని 4 ఫోర్లు 4 సిక్సర్లతోటి 67 పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, Vaibhav Suryavanshi 48 బాల్స్ ఎదుర్కొని 3 ఫోర్లు ఏకంగా 6 సిక్సర్లతోటి 76 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. దీంతో ఇండియా 10 వికెట్ల తేడాతో ఈజీ విక్టరీ సాధించి సెమీఫైనల్స్కు చేరింది. ఇటీవల జరిగినటువంటి ఐపీఎల్ మెగా ఆక్షన్లో 13 ఏళ్ల వైభవ్ సూర్యవంశీని రాజస్థాన్ రాయల్స్ జట్టు 1 కోటి 10 లక్షల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేయడంతో అందరి దృష్టి ఆ యువకుడిపై పడింది. పాకిస్తాన్, జపాన్లతో జరిగినటువంటి మ్యాచ్ల్లో Vaibhav Suryavanshi పెద్దగా రాణించకపోవడంతో నిరాశ ఎదురైంది. అయితే ఈ మ్యాచ్లో అతని సత్తా ఏమిటో అందరికీ తెలిసొచ్చింది. రాజస్థాన్ రాయల్స్ జట్టు ఊరికినే అతనికి అంత పెద్ద మొత్తం వెచ్చించి కొనుగోలు చేయలేదన్న విషయం అర్థమైపోయింది. ఇక వచ్చే ఐపీఎల్లో అతడే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కానున్నాడు. ఇక ఈ విజయంతో భారత యువ జట్టు సెమీఫైనల్స్కు చేరింది. గ్రూప్ ఏలో ఉన్నటువంటి ఇండియా జట్టు మొత్తం 3 మ్యాచ్లు ఆడి 2 విజయాలు, ఒక ఓటమితోటి 4 పాయింట్లు సాధించి గ్రూప్ ఏలో రెండవ స్థానంలో నిలిచి సెమీఫైనల్స్కు అర్హత సాధించగా, ఇదే గ్రూప్లో ఉన్నటువంటి పాకిస్తాను 3 మ్యాచ్లు ఆడి 3 మ్యాచ్లలోనూ విజయం సాధించి గ్రూప్ ఏలో అగ్రస్థానంలో నిలిచి సెమీఫైనల్స్కు అర్హత సాధించింది. ప్రతి గ్రూప్లో కూడా తొలి 2 స్థానాలలో ఉన్నటువంటి జట్లు సెమీస్కు చేరుతాయన్న విషయం తెలిసిందే. ఇక గ్రూప్ బి నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్ యువ జట్లు సెమీఫైనల్స్కు అర్హత సాధించాయి.
ఎల్లుండి అంటే డిసెంబర్ 6 శుక్రవారం నాడే రెండు సెమీఫైనల్స్ మ్యాచ్లు జరగబోతున్నాయి. సెమీస్ 1లో పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్లు తలబడితే సెమీస్ 2లో భారత్, శ్రీలంక జట్లు తలబడనున్నాయి. సెమీఫైనల్స్లో విజయం సాధించినటువంటి రెండు జట్లు ఫైనల్స్కు చేరుతాయి.